మనతో జాయిన్ అయ్యారు. నమస్తే నాగేశ్వర్ గారు. pawan kalyan ఈ మధ్య sanatana dharma మీద ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నారు, అంటే తరచూ మాట్లాడుతూ ఉన్నారు. తమిళనాడు రాజకీయాల గురించి కూడా మాట్లాడారు. గతంలో ఉదయనిధి స్టాలిన్ తమిళనాడు ఉప ముఖ్యమంత్రి మాట్లాడిన sanatana dharma వైరస్ లాంటిది అని చెప్పి ఆయన చేసిన కామెంట్ కూడా రీసెంట్గా జరిగిన తిరుపతి వారాహి డిక్లరేషన్ సభలో కౌంటర్ చేశారు. తాజాగా మరో కామెంట్ చేశారు సార్. తమిళనాడు సిద్ధులు ఋషుల నిలయం అంటూ ఒక ట్వీట్ కూడా చేశారు sir. Tamil Nadu is a land of Siddhars and saints, my ఏంటి sir?
saints Saints
Saints, okay sir, sorry. Tamil Nadu is a land of Siddhars and saints. My late father was an ardent devotee of Swami Ramakrishna Paramahamsa, Sarada Ma and Swami Vivekananda, and he took Kriya Yoga Diksha from Ranchi and he almost initiated all of us into Kriya Yoga అని చెప్పేసి. సో ఈ ట్వీట్ కానీ లేకపోతే రీసెంట్గా pawan kalyan మాట్లాడిన మాటలు కానీ చూస్తున్న వాళ్ళు కొంతమంది చేస్తున్న కామెంట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్తో పాటు మిగిలిన రాష్ట్రాలు కూడా జనసేన పార్టీని విస్తరించాలనుకుంటూ ఉన్నారా, లేకపోతే భారతీయ జనతా పార్టీ ఎజెండాతో pawan kalyan ఈ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారా అనే కామెంట్స్ చేస్తూ ఉన్నారు సార్. మీకేమనిపిస్తుంది?
ఎవరు కామెంట్ చేశారు? చేసిన వారు సోషల్ మీడియాలో ఏదో పడితే అదే మాట్లాడుతుంటారు.
సోషల్ మీడియాలో నేను అదే అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉండి
రెండు స్టేట్మెంట్లను బట్టి ఇంకో రాష్ట్రానికి వెళ్ళిపోయినట్ట.
సార్
అసలు మనకు సోషల్ మీడియాలో పిచ్చి వెర్రి ఎక్కడి దాకా ముదురుతుందంటే, ఇప్పుడు ఇంతవరకు తమిళనాడుకు సంబంధించిన ఎన్ని స్టేట్మెంట్లు ఇచ్చాడు pawan kalyan?
2 స్టేట్మెంట్స్
2 స్టేట్మెంట్ బట్టి మొత్తం మారిపోయిందా? తమిళనాడుకి వెళ్ళిపోయిందా? అసలు మనకు ఒక తర్కం ఉండాలి కదా, ఒక తార్కికమైన దృష్టి ఉండాలి కదా. ఇప్పుడు ఏమన్నాడు? అది కూడా తమిళనాడు రాజకీయ పరిణామాలు మాట్లాడా? డిఎంకే పాలన గురించి మాట్లాడిండా? తమిళనాడు పాలిటిక్స్ గురించి ఎక్కడ మాట్లాడాడు? సో మాట్లాడింది అంటే అవును, తమిళనాడులో సిద్ధులు ఋషులకు నిలయం అన్నాడు, కాదని ఎవరన్నారు? అలా వివాదం ఏంటండి? అది భారతీయ జనతా పార్టీ ఎజెండా ఏంటి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వీరేశలింగం పంతులు గారు పుట్టారు అంటే అది బీజేపీ ఎజెండా అవుతుందా? భద్రాచలంలో రాముల వారు ఉన్నారంటే బీజేపీ ఎజెండా అవుతుందా అండి? నాకు నిజంగా కూడా అర్థం కాక, ఇప్పుడు సిద్ధులు ఋషులు పుట్టారు తమిళనాడులో, పుట్టలేదా మరి? ఫ్యాక్టే కదా అది, ఏమున్నది అలా. సో అందువల్ల దీన్ని బట్టి మనం ఓ రెండు స్టేట్మెంట్ల వచ్చుడుతోనే తమిళనాడుకు జనసేన విస్తరిస్తోంది ఎవరన్నారు, ఎక్కడన్నాడు, తమిళనాడు రాజకీయాల గురించి ఏం మాట్లాడాడు, తమిళనాడు ఇష్యూస్ పైన ఏం మాట్లాడాడు, దేనిపైన కామెంట్ చేయలేదు కదా. ఇప్పుడు
అంటే ఇప్పటి వరకు అయితే మాట్లాడలేదు కానీ మాట్లాడతారేమో చూడాలి కదా సార్.
మాట్లాడినప్పుడు చూసినప్పుడు మాట్లాడాలి మనం కూడా. చూడకముందు తమిళనాడు గురించి, పంజాబ్ గురించి కూడా మాట్లాడతాడేమో, మనకేవరకండి. ఇప్పుడు ఇప్పటి వరకైతే ఇప్పుడు నేను భవిష్యత్తులో జరిగేదాన్ని నాకు తెలియదు.
సార్
pawan kalyan ఏం చేయబోతున్నాడో ఊహించి చెప్పడం నా తరం కాదు, నా సామర్థ్యానికి అతీతం అది. నేను చెప్పగలిగేది ఇప్పుడున్న స్థితిని బట్టి, కొంత ఉన్న ఫ్యాక్ట్స్ని బట్టి అంచనా వేయగలం. కేవలం రెండు స్టేట్మెంట్ల ఆధారంగా ఇక pawan kalyan తమిళనాడుకి ఎంటర్ అవుతున్నాడు అంటే ఇది ఫార్ ఫెచ్డ్ స్పెక్యులేషన్, అర్థం లేని స్పెక్యులేషన్ తప్ప ఏం లేదు. ఎందుకంటే తెలంగాణలోనే జనసేన ఏ ప్రభావము చూపంది, తమిళనాడుకి వెళ్ళి ఏమైనా ప్రభావం చూపుతుందా? ఇప్పుడు ప్రాంతీయ పార్టీని మనకు అనుభవం ఉంది. కేసీఆర్ బీఆర్ఎస్ పెట్టి నేను దేశమంతా విస్తరిస్తానన్నాడు, మహారాష్ట్రలో మీటింగ్లు పెట్టాడు, మహారాష్ట్రలో నాయకులు చేరారు, ఒరిస్సా మాజీ ముఖ్యమంత్రి గిరిధర్ గొమాంగ్ వచ్చి చేరాడు. సో అక్కడ ఇక్కడ ఏ పని లేని వాళ్ళంతా వచ్చి బీఆర్ఎస్లో చేరిండ్రు. ఆ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఇక ప్రగతి భవన్ క్యూ కడుతున్నారు. దేశంలోని నలుమూలల నుంచి వచ్చే నాయకులందరూ కేసీఆర్తో చర్చలు జరుపుతున్నారు అని ఇన్ని మాట్లాడారు. ఏమైంది ఆఖరికి బీఆర్ఎస్? బీఆర్ఎస్ ఏమో కానీ టీఆర్ఎస్ అడ్రస్ లేకుండా పోయింది. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు టైంలో కూడా భారతదేశం పార్టీ పెడతారు అన్నారు. ఏమైంది? ఏమైనా పెట్టారా? అయిందా? తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్కే పరిమితం, తెలంగాణలో కూడా లేకుండా పోయింది. సో ఇది ఇలా అనేక అనుభవాలు ఉన్నాయి మనకు. అలాంటిది pawan kalyan ఆంధ్రప్రదేశ్లోనే ఆయన ప్రధాన ప్లేయర్ కాదు. ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్లేయర్ తెలుగుదేశం. వైసీపీల మధ్యన ఇప్పటికీ రాజకీయం ఉంది. ఆయన ఒక కీలక ప్లేయర్ మాత్రం నిజం. అందువల్ల మొదలు ఆంధ్రప్రదేశ్లో బలాన్ని పెంచుకోవాలి, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు పెరగాలి. ఆయన ఇప్పటికిప్పుడు వెళ్ళి తమిళనాడుకు వెళ్ళి రాజకీయాలు, రజనీకాంతే తమిళనాడులో పార్టీ పెట్టలేదు, విజయకాంతే పార్టీ పెట్టినా డిఎండికే తొలి సక్సెస్ అయినా తర్వాత సక్సెస్ కాలేదు, కమల్ హాసన్ సక్సెస్ కాలేదు. సో రజనీకాంత్, విజయకాంత్, కమల్ హాసన్ కన్నా కూడా pawan kalyan తమిళనాడులో పాపులరా? సో ఏ ప్రాతిపదిక మీద పెడతాడని ఇప్పుడు ఆల్రెడీ విజయ్ రంగంలో దిగాడు. డిఎంకే ఏడిఎంకేల మధ్య బలమైన పోటీ ఉంది, బీజేపీ కూడా ఉంది. ఆడ pawan kalyan తమిళనాడులో పార్టీ పెట్టి జనసేన పెట్టి pawan kalyan రాజకీయం చేస్తారన్న అంచనా కానీ ఇండికేషన్ మాత్రం ఇప్పుడైతే లేదు. ఇక భవిష్యత్తులో ఏమవుతుంది మనం ఏం చెప్తాం? భవిష్యత్తులో ఎవరు ఊహించగలుగుతారు భవిష్యత్తులో ఏమవుతుందని? ఆమ్ ఆద్మీ పార్టీ పుట్టి ఢిల్లీలో పంజాబ్లో అధికారంలోకి వస్తాను మీరు నేను ఊహించామా? సో ఎవరు ఎక్కడ రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు.
Yes sir.
ఏం పెడతారనేది ఇప్పుడు పెట్టడం నేనేమి తీర్మానించి చెప్పే అధికారం నాకు లేదు కదా. ఇప్పుడు మీరు చెప్పిన రెండు స్టేట్మెంట్ల ఆధారంగా మాత్రం తమిళనాడులో జనసేన విస్తరిస్తుంది అనే దానికి ప్రాతిపదిక లేదు. ఇక భవిష్యత్తులో ఏం చేస్తాడో ఎవరేం చేస్తారో మనం ఏం చెప్పగలుగుతాం?
Right sir. రీసెంట్గా సత్యం సుందరం మూవీ ఫంక్షన్లో కార్తీ లడ్డు అనేది సెన్సిటివ్ మ్యాటర్ అని మాట్లాడారు కదా సార్. అప్పుడు pawan kalyan రియాక్ట్ అయ్యారు, అది సెన్సిటివ్ మ్యాటర్ ఎలా అవుతుంది, బట్ దాని మీద మీరు జోక్స్ చేసుకుంటారా అని చెప్పి. తమిళనాడులో pawan kalyan చేసిన, కార్తీని ఉద్దేశించి pawan kalyan చేసిన ఈ విమర్శ మీద అక్కడ పవన్ కళ్యాణ్కి నెగిటివ్గా చాలామంది కామెంట్ చేశారు సార్. కార్తీ ఫ్యాన్స్ కానీ లేకపోతే చాలామంది కామెంట్ చేశారు. సో ఆ డ్యామేజ్ని కంట్రోల్ చేసుకోవడానికి ఈ తరహా తమిళనాడు సిద్ధుల ఋషుల నిలయం అని చెప్పి ఏదైనా కామెంట్ చేస్తున్నారు అనుకోండి, సంబంధం ఉంది సార్.
అంటే దానికి ఏం సంబంధం అండి? కార్తీ అంటేనే తమిళనాడు, తమిళనాడు అంటేనే కార్తీనా?
లేదు సార్, అక్కడ మా హీరోని అంటారా అని చెప్పి చాలా పార్టీలకు అతీతంగా కార్తీక్ సపోర్ట్ చేశారు సార్ అక్కడ.
ఏమో అనొచ్చు దానికి తమిళనాడు ఆయన ఫండమెంటల్ పాయింట్ ఆయన కార్తీ మీద అనలేదు, లడ్డు మీద అన్నాడు.
కానీ కార్తీ సారీ చెప్పాల్సి వచ్చింది కదా సార్
ఏమన్నా చెప్పినా ఏ చెప్పినా ఆయన కార్తీ మీద కామెంట్ కాదు కదా, ఆయన సినిమాల మీద కామెంట్ చేశాడా?
సినిమా మీద.
మరి ఆయన ఇప్పుడు లడ్డు వ్యవహారం పైన జోకులు ఎందుకు వేసుకుంటానన్నారు? అది ఇష్యూ లడ్డు వ్యవహారమే తప్ప కార్తీ వ్యవహారం కాదు. తర్వాత తమిళనాడులో ఇప్పుడు ఈ కామెంట్ చేయడం వల్ల ఏమవుతుంది? తమిళ కామెంట్ ఎందుకు చేశాడు అన్నదానికి విశ్లేషించే కెపాసిటీ నాకు లేదు. ఎందుకు pawan kalyan ఈ కామెంట్ చేసి ఉంటాడు అంటే ఎందుకు చేశాడు మరి ఆయన్ని అడగండి అంటే నేను నా కానీ ఆ కామెంట్ ఆధారంగా తమిళనాడుకి వెళ్తాడు లేదు, ఇది ఫార్ఫెచ్డ్ కంక్లూజన్స్ అండి. మనకు కార్తీకి ఇప్పుడు కార్తీ వల్ల డ్యామేజ్ ఏమో జరిగితే తమిళనాడులో ఏముంది pawan kalyan డ్యామేజ్? pawan kalyan తమిళ సినిమాలలో నటిస్తున్నాడా? నాకు తెలియదు, మరి నాకు ఎక్కువ సినిమాల గురించి అవగాహన లేదు.
అక్కడ కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు సార్ పవన్ కళ్యాణ్కి.
సో ఉన్న తమిళ సినిమాల్లో నటించాడా pawan kalyan?
తమిళనాడులో పవన్ kalyan లేదు సార్ నాకు తెలిసి ఇప్పటివరకు సార్
మరి లేనప్పుడు ఫ్యాన్స్ ఎక్కడదండి? తెలుగు సినిమాలకే ఫ్యాన్లు ఉండొచ్చు, అది that's a different story
అవును సార్, తెలుగు cinema తమిళనాడులో pawan kalyan మూవీస్ కూడా ఎక్కువ చూస్తారు సార్.
అని అనేది. అవి తెలుగు సినిమాలు తప్ప తమిళ సినిమాలు కాదు కదా.
అవును సార్, తెలుగు అయినా చూస్తారు సార్ అక్కడ.
ఇప్పుడు మరి ఏమో దానికి ఏమున్నది, తెలుగు సినిమాలు చూసేవాళ్ళు ఎవరు? తెలుగు నేపథ్యం ఉన్న వాళ్ళే చూస్తారు. అదంటే అట్లా అంటే దంగల్ను చైనా జింపింగ్ కూడా చూశాడు అంటే ఇక మీకు దంగల్ జింపింగ్ చూశాడు కనుక, బాలీవుడ్ ఓ సినిమాలు చూశాడు కనుక అని చైనా జింపింగ్ వచ్చి ఇండియాలో పార్టీ పెడతా లేదా షారుఖ్ ఖాన్ వెళ్ళి చైనాలో పార్టీ పెడతాను అన్నట్టు ఉంటుంది అది. సో అందువల్ల pawan kalyan ఫ్యాన్స్ ఉండడం ఇప్పుడు మొదలే, అందులో కూడా ఇది పాన్ ఇండియా సినిమాగా మారిన తర్వాత ఇప్పుడు ఒకప్పుడుకి ఇప్పటికి తేడా ఏంటంటే ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చాక సినిమా బార్డర్స్ దాటిపోయింది. ఒకప్పుడు మీకు 20 I think కొన్ని ఏళ్ళ క్రితం చిరంజీవి హిందీలో నటిస్తే క్లిక్ కాలే. సో కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పాన్ ఇండియా వచ్చాక నీకు ఒక సినిమా ఏ భాషలో నేనుండి సబ్ టైటిల్స్ వస్తున్నాయి, మీకు దాన్ని తెలుగు ఆ లాంగ్వేజ్లోకి మార్చుకొని సినిమాలు చూపెడుతున్నారు. అందువల్ల మీకు తెలుగు స్టార్స్కి ఇప్పుడు అల్లు అర్జున్ కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ, రామ్ చరణ్ కానీ పాన్ ఇండియా ఫాలోయింగ్ రావడానికి కారణం అది. దాన్ని బట్టి మీకు ఆ రాష్ట్రానికి వెళ్తాడు. ఇప్పుడు అల్లు అర్జున్ కేరళలో చాలా పాపులరు. అల్లు అర్జున్ పై కేరళలో పార్టీ పెట్టాడా? అల్లు అర్జున్కు చాలామంది ఫ్యాన్స్ ఉంటారు కేరళలో. నేను కేరళ వెళ్ళినప్పుడు కూడా నేను తెలుగు అనడంతో అల్లు అర్జున్ అని అన్నారు. సో అందువల్ల ఉంటారు. రాజ్ కపూర్ రష్యాలో ఫ్యాన్స్ ఉండే. సో ఆ పాట కూడా ఉండే, సిర్ఫర్ లాల్ టోపీ జూతా హై జపానీ అని. సో అందువల్ల నీకు ఫ్యాన్స్ ఉండడం వేరు, రాజకీయాలు వేరు. ఇప్పుడు రజనీకాంత్ తమిళనాడులో ఫ్యాన్స్ లేరా? రజనీకాంత్ కన్నా ఎక్కువ ఫ్యాన్స్ అయితే pawan kalyan ఉండరు కదా. సో మరి ఏమైంది, రజనీకాంత్ పార్టీ పెట్టాడా?
పార్టీలు పెట్టడం వేరు, ఫ్యాన్స్ ఉండడం వేరు. సినిమా యాక్టర్లకు ఎక్కడైనా ఫ్యాన్స్ ఉండొచ్చు, ఉండకూడదని కాదు, ఉండరని కూడా కాదు. కానీ దాన్ని బట్టి మీరు పార్టీలు పెడతారు అనే కంక్లూజన్కి వస్తే అది చాలా బేస్లెస్ కంక్లూజన్ అవుతుంది. పెట్టినప్పుడు మరి డెఫినెట్గా మాట్లాడతారు. కానీ మీరు ఇచ్చిన ఈ రెండు స్టేట్మెంట్లను బట్టి, కార్తీ కామెంట్స్ పైన వ్యాఖ్యానించిన దాన్ని బట్టి వెళ్ళి అక్కడ పార్టీ పెడతారన్న కంక్లూజన్ కరెక్ట్ కాదు. ఒకటి, హిందూ రిలీజియన్కు సంబంధించిన అంశాలపైన ఎక్కువ మాట్లాడుతున్న మాట నిజం. అది లడ్డు వ్యవహారమే కావచ్చు, sanatana dharma పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేస్తానని అనడము, అలాగే ఇప్పుడు సిద్ధులు ఋషుల గురించి మాట్లాడడము, నేను sanatana dharma కొరకు నా ప్రాణమైన ఇస్తాను. ఈ మధ్య కాలంలో రిలీజియన్ను ఓన్ చేసుకొని మా రాజకీయ ధోరణి స్టేట్మెంట్ ఇవ్వడం అనేది పెరిగిన మాట నిజం. అది దేనికి ఇండికేషను అంటే బహుశా ఆయన బీజేపీకి దగ్గర ఆల్రెడీ ఉన్నాడు, కానీ ఇంకా అప్పీల్ చేయాలనుకుంటున్నాడు, లేదా సౌత్ ఇండియాలో ఇంకా హిందుత్వ పాలిటిక్స్కు ఇక్కడ పెనట్రేషన్ లేదు కనుక ఆ పెనట్రేషన్కు బీజేపీ చేస్తున్న ప్రయత్నంలో భాగం కావచ్చు. ఎందుకంటే ఆల్రెడీ రజనీకాంత్తో కొంత ప్రయత్నం బీజేపీ చేసింది, కానీ రజనీకాంత్ స్పిరిచువల్ పాలిటిక్స్, ఆధ్యాత్మిక రాజకీయాలు అన్నాడు. బట్ కారణం ఏదైనా రజనీకాంత్ పార్టీ పెట్టలేదు. ఒక దశలో రజనీకాంత్ పార్టీ పెడతాడు, రజనీకాంత్తో కలిసి బీజేపీ ఉంటుందని కూడా అన్నారు. సో అందువల్ల ఆ వ్యూహం బీజేపీకి ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే నార్త్ ఇండియాలో హిందుత్వ ప్రభావం ఉన్నంతగా సౌత్లో ఉండదు. సౌత్లో ఉన్న లాంగ్వేజ్, ఈ కల్చరు డిఫరెంట్ హిందుత్వ పాలిటిక్స్కు. అయితే సౌత్లో ఉన్నది సినిమా ప్రభావం ఎక్కువ కనుక సినిమా వాళ్ళని ఉపయోగించుకొని తమ పొలిటికల్ ఐడియాలజికల్ స్ప్రెడ్ కోసం బీజేపీ ప్రయత్నించవచ్చు. అందులో భాగంగా pawan kalyan అంటున్నాడా, లేదా pawan kalyan సొంతగానే అంటున్నాడా, ఇవన్నీ మనకు కొంతకాలమే తప్ప తెలియదు.